Audio Jungle. Audio Jungle.
Welcome back to our channel. మీ RK కొత్త హౌస్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్డుకి మిస్టర్ ఇడ్లీ హోటల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది చూస్తున్నారు చూడండి, 35 × 50 సైజులో ఈస్ట్ ఫేస్ హౌస్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇది ఇల్లు చూస్తున్నారు, ఎలివేషన్ కూడా చాలా బాగుంది. లోపల మీకు ఎంట్రన్స్ నుంచి మీకు చూపిస్తున్నాను. దీనికి Bore, Sampu, Approvel అన్నీ ఉంటుందండి. వరండా ఏరియా మీకు చూపిస్తున్నాను. ఇది Parking Area, మీకు పార్కింగ్ అయ్యేటట్టు కూడా మనకు ఉంది. అలాగే మీకు వెహికల్ ఉంటే కూడా పార్కింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఇంటింటి గ్యాప్ అనేది మీకు చూపిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్, మీకు 4 సెంట్లు ఇల్లు, 3 BHK house అండి ఇది. ఇది ఇల్లు కూడా చాలా బాగుంటుంది. వీడియో టోటల్గా స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూస్తున్నా చూడండి, వరండా, మీకు చుట్టూ కాంపౌండ్, అలాగే స్టెప్స్ కింద ఒక చిన్న కామన్ బాత్రూమ్ మనకు కూడా ఇవ్వడం జరిగిందండి. మెయిన్ డోర్ వచ్చేసి సేఫ్టీ గ్రిల్తో మీకు చూస్తున్నారు. దీనికి విత్ కబోర్డ్తో మనకి ఇల్లు అయితే మీకు ఫినిషింగ్ అవుతుంది. ఇప్పుడు కబోర్డ్ వర్క్ అయితే జరుగుతుందండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, ఆపోజిట్లో ఒక బెడ్రూము, పక్కన ఇక్కడ టీవీ షోకేస్ ఏరియా పక్కనలో ఒక బెడ్రూము, ఆపోజిట్లో ఒక బెడ్రూము. ఇక్కడ మీకు కిచెన్, అలాగే డైనింగ్ ఏరియా, పూజ గది ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు చూడండి, బెడ్రూమ్ కూడా మనకి ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. బెడ్రూమ్ కూడా విశాలంగా ఉంది. ఇది ఒక బెడ్రూము. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి అవైలబుల్ ఉంది. 100% వాస్తుతో మీకు ఈ ఇల్లు అయితే అందుబాటులో ఉందండి. మనకి 4 సెంట్లో ఇల్లు ఉంటుంది. ఇల్లు కూడా చాలా బాగుంది. మీరు వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వగలరు. మనకి దగ్గరలో కావాలనుకునే వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఇండ్ల పక్కనే ఉంటుంది. మనకి నివసించే విధంగా ఉందండి. ఫ్యామిలీస్ ఉన్న ఏరియాలోనే ఈ ఇల్లు కట్టారు. ఇక్కడ దీనికి బెడ్రూమ్కి పిఓపి, అలాగే వెంటిలేషన్ కూడా చుట్టూ కాంపౌండ్ ఉన్నందుకు వెంటిలేషన్ కూడా బాగుంది. బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు మీకు హాల్ కూడా మీకు పిఓపి డిజైన్తో మీకు అందం కనబడుతుంది. చూస్తున్నారు చూడండి, ఆపోజిట్లో పూజ గది, అలాగే కిచెన్ ఏరియా. ఇది టీవీ షోకేస్ ఏరియా మీరు చూస్తున్నారు. విత్ కబోర్డ్తో ఇల్లు అయితే మన అందుబాటులో వచ్చిందండి. ఎదురెదురుగా 2 బెడ్రూము, ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇంకో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్, అది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ టైప్లో మనకి చిన్న బెడ్రూమ్ అయితే ఇచ్చారు. ఇది కూడా మనకి విశాలంగానే ఉంది. దీని షెల్ఫ్లు చూస్తున్నారు.
మీకు విండోస్ వచ్చేసి అల్యూమినియం స్లైడింగ్ విండోస్, అలాగే విత్ నెట్ జాలరీతో మీకు అందుబాటులో ఇక్కడ వేస్తారు. మీకు వాల్ డిజైన్స్ కూడా మీకు టెక్స్చర్ వాల్స్ అనేది ఇవ్వడం జరిగింది. కలర్ కానీ కంప్లీట్ అయితే ఇంకా చాలా అందంగా వస్తుంది. ఇది సెమీ కన్స్ట్రక్షన్లో ఉందండి. ఇప్పుడు కానీ మీరు తీసుకుంటే మీకు దీనికి మీకు రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా కొద్దిగా తగ్గే ఛాన్స్ ఉందండి. ఇది రెండో బెడ్రూమ్ చూస్తున్నారు. రెండో బెడ్రూమ్ మీకు షెల్ఫ్ చూశారు, వుడ్ వర్క్ జరుగుతుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు ఉంది చూడండి. ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ మీకు చూపిస్తున్నాను. దీని టైల్ డిజైన్స్తో మీకు టోటల్గా అందంగా కనబడుతుంది. ఇది పిఓపి డిజైన్స్ కూడా కంప్లీట్ చూస్తున్నారు. ఇది 3 బెడ్రూమ్లు అండి. 3 బెడ్రూమ్లు కంప్లీట్ అయిపోయింది. హాల్ కూడా మీకు అందంగా కనబడుతుంది. హాల్ విశాలంగా ఉన్నాయండి. అలాగే బెడ్రూమ్లు కూడా విశాలంగా ఉంది. అలాగే పూజ గది సపరేట్ ఉందండి. పూజ గది కూడా చాలా బాగుంది, చూస్తున్నారు చూడండి. ఇక్కడ కిచెన్ పక్కన వచ్చేసి మీకు డైనింగ్ ఏరియా ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ కూడా పిఓపి డిజైన్స్ ఇవన్నీ కంప్లీట్ చేసినారు. షెల్ఫ్లు కూడా మరి కిచెన్కి షెల్ఫ్లు కూడా బాగా అందుబాటులో ఉంది. ఇక్కడ పూజ గదికి అటాచ్మెంట్ కాకుండా మనకి కిచెన్ ఏరియా కూడా మీకు షెల్ఫ్లు చూస్తున్నారు. సో 100% వాస్తు ఉందండి. ఇల్లు కూడా చాలా బాగుంది. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అవ్వండి. అలాగే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాంటి వాళ్ళకి ప్రోత్సహిస్తే మరిన్ని వీడియోస్ చేస్తుంటాను. ఇది ప్రైస్ చెప్పలేదు కదండి, మీకు ప్రైస్ వచ్చేసి 1,30,00,000 చెప్తున్నారు. కూర్చుంటే తగ్గుతుంది, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుందండి. ఇది విత్ కబోర్డ్తో ఉంటుందండి ఇల్లు. మీకు ఉత్తరానికి కూడా ఒక డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది కూడా సేఫ్టీ గ్రిల్తో మీకు హాల్లో కూడా మనకి పెద్ద వెంటిలేషన్ కూడా రావడానికి విండోస్ ఇవ్వడం జరిగింది. సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇల్లు అయితే ఎక్సలెంట్ ఉందండి. వీలైతే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అయ్యి మీరు బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. చుట్టూ కాంపౌండ్ ఉంది, నేను చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసి 1,30,00,000 చెప్తున్నారండి. కూర్చుంటే తగ్గుతుంది. ఇక్కడ మెట్లు కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ మీకు ఒకటి ఇవ్వడం జరిగిందండి. స్టెప్స్ కింద ఇక్కడ వెనక సైడ్ కూడా మీకు పక్కన సైడ్ కూడా మీకు ఇంటింటికి గ్యాప్ ఉందని చూపిస్తున్నాను. ఇల్లు అయితే చాలా బాగుందండి. ఇది పెయింటింగ్స్ అన్ని ఫినిషింగ్ అయిపోతే ఇంకా చాలా అందం కనబడుతుంది. ఇప్పుడు తీసుకుంటే మీకు సెమీ కన్స్ట్రక్షన్లో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ కూడా తగ్గే ఛాన్స్ ఉంది. అలాగే సెమీ కన్స్ట్రక్షన్ పరంగా మీకు టీడీఎస్ డిడక్షన్స్ అనేది ఉంటాయి. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి విజిట్ అవ్వండి. అలాగే సైడ్లో ఇంకో సైడ్ నుంచి కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారు. టైల్ డిజైన్స్తో మీకు కంప్లీట్ అయ్యింది. మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. ఎవ్రీథింగ్ మీకు ఇల్లు అయితే చాలా బాగుంది. ఇల్లు అయితే మీకు హైలైట్. ఇక్కడ చూస్తున్నారు చూడండి. ఇది 35-50 సైజులో 4 సెంట్లో ఉంటుందండి ఇల్లు. సేఫ్టీ గ్రిల్తో పాటు మీకు అన్ని పార్కింగ్తో పాటు హాల్, బెడ్రూమ్స్ అన్నీ విశాలంగా వచ్చాయి. మీకు స్టెప్స్ కూడా విశాలంగా వచ్చాయండి. మీకు స్టెప్స్ కూడా మీకు హెవీగా లేదు, చాలా బాగుంది. వీలైతే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.